నమస్తే అండి, నేను మీ సిడి రావుని. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఎక్కడున్నాం అనుకుంటున్నారా? ఈరోజు మేము ఒరిస్సా రాష్ట్రంలోని కోరాపుటి జిల్లాలోని దామంజోడికి సర్వే చేయడానికి వచ్చామండి. ఈరోజు ఒరిస్సా రాష్ట్రం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ జియాలజీ వచ్చేటప్పటికి ఇది ఈస్టర్న్ ఘాట్ రాక్ ఫార్మేషన్ అండి. ఇది khondrite followed by granitic gneisses అండి. అక్కడక్కడ బాక్సైట్ కూడా ఉంటుంది. ఒరిస్సా రాష్ట్రము చాలా కొండలు మెట్టలు ఆహ్లాదకరమైన ప్రాంతం అండి. దామంజోడి అనేది ఒక పిక్నిక్ ప్లేస్ కూడా చూసుకుంటే.
హాయ్, నమస్తే అండి. నా పేరు KM Rao, Andhra Pradesh state ground water డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ తామంజోడి దగ్గరలో నాల్కో కంపెనీ ఉంది. ఇక్కడ NALCO company public sector company అండి. ఇక్కడ దగ్గరలో మనకి డియోమలి అనే ఫేమస్ ప్లేస్ ఉందండి.
అండి.
ఇక్కడ నుండి ఒక 20 km దగ్గరలో ఉంది. హైయెస్ట్ పీక్ డియోమలి అండి. హైలీ వెదర్డ్ కాంటాక్ట్స్ ఉండడం వల్ల ఇక్కడ బోర్వెల్స్ అనేవి ఫుల్ కొలాప్స్ నేచర్ అండి. బోర్ కొట్టేటప్పుడు కంప్లీట్ కొలాప్స్ నేచర్ ఉంటుంది. డ్రిల్లింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రిల్ చేసుకోవాలండి. ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ దగ్గరలో దామంజోడి రైల్వే స్టేషన్కి బోర్వెల్ సర్వే చేయడానికి వచ్చామండి. నేను మా కొలీగ్ సిడి రావు కూడా కలిపి వచ్చామండి.
మన ఏపీ వాళ్ళు ఇటు వచ్చినప్పుడు ఈ యొక్క అల్యూమినియం కంపెనీని ఈ దామంజోడి కూడా విజిట్ చేస్తారని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఓకే అండి, బాయ్.
బాయ్.